Keslapur Nagoba Jatara కోసం మెస్రం వంశీయులు సిద్ధమయ్యారు. మొదటిగా నేలవంక చూసిన మెస్రం వంశీయులు ప్రచార రథం ద్వారా ఏడు రోజుల పాటు ప్రచారం నిర్వహించి ఆ తర్వాత నేటి నుండి గంగాజల పాదయాత్రకు బయలుదేరారు. అయితే ఈ యొక్క గంగాజల పాదయాత్రకు సంబంధించినటువంటి వివరాల్ని కూడా ఈ యొక్క స్టోరీలో చూద్దాం. మెస్రం వంశీయులందరూ కూడా మురాడి దేవస్థానంలో సమావేశమై గంగాజల్ పాదయాత్రకు సంబంధించినటువంటి రూట్ మ్యాప్ను తయారు చేసి ఇక్కడ నుంచి గంగాజలం కలుషంతో ఇక్కడ nagoba మురాడి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇక్కడ నుంచి గంగాజల్ పాదయాత్రకు వెళ్ళనున్నారు. అయితే దీనికి సంబంధించి గ్రామ పటేల్ ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. పటేల్ సాబ్, చెప్పండి, ఈ యొక్క మెస్రం వంశీయుల సమావేశంలో ఏం నిర్ణయించారు? ఈ పాదయాత్ర గురించి ఏం చర్చించారు? ఎన్ని రోజుల పాటు ఈ యొక్క పాదయాత్ర కొనసాగనుంది?
ఈరోజు అందరికీ మెస్రం తరపు నుంచి, మా అన్నదమ్మ తరపు నుంచి రామ్ రామ్. ఈరోజు గంగాజల కలసం ఇవాళ రథయాత్ర అనేది అసలు మొదలైంది. పదమూడవ తారీఖు నాడు, ఈ పదమూడవ తారీఖు నాడు రథయాత్ర మొదలు పెట్టాము. ఏడు రోజులు రథయాత్ర అయింది. మడవి అనే ఇంటికాడ ఇవాళ ఇరవై తారీఖు నాడు సాయంత్రం వచ్చేసి అక్కడ నిద్ర ఉంటారు. అక్కడ వచ్చిన తర్వాత అదే ఇవాళ ఇరవై ఒకటి నాడు మా యొక్క పడియోర్కి సంబంధించిన స్థలము మందిరం అనుకో ఇక్కడ వచ్చేసి నాలుగు రాష్ట్రాలు నాలుగు దిక్కుల నుంచి మా అక్క అన్నదమ్ములు, బావలు, అల్లుళ్ళు అందరు వచ్చేసి ఇవాళ గంగా రూట్ మ్యాప్ తయారు చేశారు. రూట్ మ్యాప్ తయారు చేసిన తర్వాత ఇప్పుడు ఈరోజు బయలుదేరి రూట్ మ్యాప్ ఎట్లా తయారు చేశారంటే ఒక్కొక్క సంవత్సరం ఇటు సైడ్ అవుతుంది, ఇంకొక సంవత్సరం వేరే సైడ్ అవుతుంది అన్నట్టు ఇట్లా రూట్ మ్యాప్ తయారు చేసిన తర్వాత ఈరోజు మా జీపీ keslapur జీపీలోనే కెస్లాగూడ అనే ఉంటుంది. కెస్లాగూడలో ఇవాళ ఫస్ట్ నైట్ అక్కడనే కెస్లాగూడలో ఉంటారు. అది అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా రెస్ట్ నర్సాపూరు అక్కడ ఉండే గుంజాల గుంజల గుంజల నైట్ ఉంటారు. గుంజల తర్వాత గుండాల కొన్నిట్లా ఏడు విలేజ్లు నిద్ర చేసుకుంటా పోయి ఇరవై ఎనిమిది నాడు దేవునికి సంబంధించిన హస్తన్మడుగు దాని గురించి కలసం తీసుకుపోతారు. అంటే మాకు అది గంగజలానికి అభిషేకం కొరకు ఇరవై ఎనిమిది నాడు మహాపూజ చేస్తారు ప్రొద్దున. అక్కడ నుంచి బయలుదేరి అక్కడ ఆగరిగా అది పూ గంగాజలం హస్తినమడుగు నుంచి నీళ్ళు తీసుకుంటే అక్కడ ఆగరు. అక్కడ పై ఎక్కి ఇక్కడ వచ్చేసిన తర్వాత రెండు ఫస్ట్ నిద్ర ఉట్నూరు ఉంటారు రిటర్న్ రిటర్న్లా, రెండవ ని రెస్టు లాస్టు దొణద దొణద వచ్చేసి రెండు మూడు తారీఖు నాడు దొణద చేస్తారు. అక్కడ నుంచి మా మహాపూజ కొరకు అదే అస్తినమార్గం నుంచి తీసుకొచ్చిన గంగజలానికి నాలుగవ తారీఖు నాడు అక్కడ దొణద నుంచి బయలుదేరి ఇంద్రమ్మ అనే మా ఇంద్రాదేవి ఉంటుంది, ఇంద్రవెల్లిలా, అది మాకు మెస్రం మెస్రం వాళ్ళకే సంబంధించింది. దానికి మహాపూజ ఇరవై ఐ ఐదో తారీఖు నాడు మహాపూజ చేసి తర్వాత అక్కడ బయలుదేరి ఇక్కడ నైట్ ఆరు ఏడు అయితే కావచ్చు మర్రి చెట్టు దగ్గర వచ్చేస్తారు. వచ్చిన తర్వాత వేరే రోజు ఆరవ తారీఖు నాడు మేము పటేల్కి సంబంధించిన వాళ్ళు మేము కేస్లాపూర్ నుంచి కానీ డబ్బులు నుంచి వడగాం నుంచి అక్కడ నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత ఇక్కడ జమ అయిన తర్వాత మా పటేల్ సంస్థ మొక్క ఆరో తారీఖు నాడు బయలుదేరి మళ్ళీ ఇంకో మహాపూజ గురించి అక్కడ చర్చ జరిపించి మాట్లాడి మళ్ళీ మహాపూజ తయారు షురు చేస్తాం.
మా మెస్రం వంశస్థుల పుష్యమాసం అనేది నెలవంక కనబడిన రోజు. ఆ రోజు మా మెస్రం వంశీయులు అందరూ ఈ యొక్క దేవుని ఇల్లు ఉన్నది కెస్లాపూర్లో, ఈడ అందరు జమ అయ్యి ఆ రోజు ఈ మా దేవుని ఆరాధన దేవతగా నాగోబాది నెలవంక కనబడింది. మనం చేతులు జోడించమని ఆ రోజు మొక్కి ఆ రోజు నుంచి దీక్షగా అంటే మేము మంచంలో పండుకోము, కిందనే పండుకున్నాడు కూడా, కాళ్ళకు చెప్పులు తొడగము, వేరే దిక్కు హోటల్ ఎటు అటు ఇటు నీళ్ళు తాగము పూజ అయ్యే వరకు. ఇట్లా మా తాత ముత్తాతల నుంచి కూడా మా సంప్రదాయము వచ్చిన దాన్ని అంతో అంతో మేము కాపాడుకుంటూ మా శరీరానికి కూడా తెల్ల వస్త్రాలే తెల్ల దుస్తులే ధరిస్తూ ఈ మన పట్టుకలు ఈ రుమాళ్ళు కట్టుతూ ఇట్లనే మా సంప్రదాయం వచ్చింది. ఇప్పుడు కూడా మీరు పోంగా గోదావరికి చూస్తూనే ఉన్నారు. మొత్తం ఇక తెల్ల వస్త్రాలే మేము వాడుకుంటున్నాం.
ఈ గంగాజల్ పోయంగా పోయేటి రోజు మొత్తం మా గంగాజల్ పాటు వచ్చేటోళ్ళు ఎందరు ఉన్నారు, మా మెస్రం వంశవాళ్ళు అందరూ మొత్తంగా దీక్ష పట్టుకొని చెప్పులు ఉన్నాయి, మరి వైట్ అంగి ఉంటాయి, మరి పటక ఉంటాయి, దానికి దుపట్టా ఏదైనా కానీ వైటే వైటే ఉంటాయి, ఎటువంటి చెప్పులు ఉంటాయి. ఒక్కసారిగా వరుసగా మేము లైన్తో నడుచుకొని పోతాము. ఈ ఆ కార్యక్రమాన్ని ఇవాళ నుంచి ఇప్పుడు ఇవాళ నుంచి ప్రారంభం అవుతున్నాయి. ఇట్లా ఈరోజు మన కెసలగూడ ఉన్నాయి, అక్కడ ముఖం ఉంటే అక్కడికి వెళ్ళి ఇక ఎక్కడెక్కడ ముఖం మనం రాసుకున్నాం అటు పర ఆ పరంగా మాకు ఏడు ముక్కలు పడతాయి. ఏడు ముఖం అయినాక ఇరవై ఎనిమిది రోజు మేము గంగకు చేరుకుంటాం. గంగకు చేరుకున్నాక అక్కడ మన గంగ పూజ గంగ పూజ చేసుకొని అక్కడ ఏమైనా భోజనం ఇవి అవి సిద్ధంగా చేసుకొని నివేద చూపేసి అందరు భోజనం అయినాక మా గంగా జలానికి మన పవ పవిత్ర జలి ఉంటాయి. ఆ దాంట్లో అస్తన్ మడకలా పోయి కటోడ అని పడతాను ఇద్దరు కలాష్కి నీళ్ళు నింపి దాన్ని కట్టుకొని కావిడి అంటాము. అటువంటి కావిడి ఒక బొంగు బొంగు కట్టే ఉంటాయి, దాన్ని కావిడి చేసుకొని మళ్ళా వరుసగా వస్తూ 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 ఉట్నూరు ముఖం చేసుకొని మన ధోణ దగ్గర చేరుకుంటాం.
ఇది మెస్రం వంశీయుల ఆచార వివరాలు. తమ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ నేటికి తమ తరతరాలుగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయాలకు ప్రతీకగా ఈ యొక్క keslapur nagoba jataraను కొనసాగిస్తున్నారు. అయితే నీలవంక చూసిన తర్వాత మొదటిగా ఏదైతే ప్రచార రథం ఎడ్లబండి ద్వారా చేపట్టి ఆ పైన గంగాజలం కోసం ఈ యొక్క పాదయాత్రను చేపట్టారు. అయితే ఇది ఏడు రోజుల పాటు ఏడు గ్రామాలలో ఈ యొక్క పాదయాత్ర కొనసాగుతుంది. అనంతరం ఇరవై ఎనిమిదవ తేదీన ఏదైతే మంచిర్యాల జిల్లాలోని జన్నారం మండలం హస్తలమడుగు వద్ద గోదావరి నదిలో ఈ యొక్క పవిత్ర కలుషంతో గంగాజలం సేకరించి ఆ తిరుగు ప్రయాణాన్ని మళ్ళీ ప్రారంభిస్తారు. అయితే యథావిధిగా ఈ యొక్క పాదయాత్ర కొనసాగి అనంతరం ఇంద్రవెల్లిలో ఇంద్రాదేవి మహాపూజ, అనంతరం కెస్లాపూర్లో ఫిబ్రవరి తొమ్మిదిన nagobaకు ఈ యొక్క పవిత్ర జలంతో అభిషేకం చేసి మహాపూజను ప్రారంభించనున్నారు. కేస్లాపూర్ నుండి శైలేందర్, ABP Desam.